యాకోబు గారు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము ఆరో వచనం చదవండమ్మా. నాలుక నిప్పు వంటిది, అది ఒక దోష ప్రపంచము, దానికి నిలయము మన శరీరము. యెస్వా వందనం, యెస్వా స్తోత్రం. మనకి మాట్లాడడం వచ్చు, మాట్లాడడం వచ్చు కాబట్టి మనం ఏదైనా మాట్లాడేస్తాం, ఏమైనా చెప్పేస్తాం, ఎన్ని జీవితములనైనా నాశనం చేసేయవచ్చు, ఎన్ని కుటుంబములనైనా సర్వనాశనం చేసేయవచ్చు, ప్రపంచమును తలకిందులుగా మార్చేయవచ్చు. దేవుడు మాట్లాడే శక్తినిచ్చాడు నీకు, ఏ జీవికి లేదు, నీకే ఉంది ఆ యొక్క వరం. ఆ వరాన్ని పట్టుకుని మనం నడుస్తున్నటువంటి రీతిని ఒకసారి సరిచూచుకోమంటున్నాడు దేవుడు.